భారత రాజకీయాల్లో ప్రేమ, గౌరవం, మానవత్వం వంటివి ఇప్పుడు లేవని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. అమెరికా పర్యటనలో ఉన్న ఆయన ఆదివారం టెక్సాస్లోని భారత సంతతి ప్రజలతో మాట్లాడారు. ఈ సందర్భంగా భాజపా, ఆర్ఎస్ఎస్పై కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ అంటే ఒకే భావజాలం అని ఆర్ఎస్ఎస్ నమ్ముతుందన్న రాహుల్, కానీ భారత్ అంటే భిన్న భావజాలం అని తాము విశ్వసిస్తున్నట్లు పేర్కొన్నారు. అమెరికాలో మాదిరిగానే అందరికీ ప్రాతినిధ్యం ఉండాలని తాము కోరుకుంటున్నట్లు చెప్పారు. ప్రధాని మోదీ రాజ్యాంగంపై దాడి చేస్తున్నారని సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరికీ అర్థమైందని రాహుల్ విమర్శించారు. భాజపా అంటే ఇప్పుడు ఎవరూ భయపడట్లేదని ఎన్నికల ఫలితాలతోనే స్పష్టమైందని పేర్కొన్నారు. భారత్ జోడో యాత్రతో భారత రాజకీయాల్లో ప్రేమ అనే కొత్త అధ్యాయాన్ని తీసుకొచ్చినట్లు రాహుల్ చెప్పారు. అంతకుముందు డల్లాస్లోని టెక్సాస్ యూనివర్సిటీలో విద్యార్థులను ఉద్దేశించి రాహుల్ ప్రసంగించారు. భారత్, అమెరికా సహా కొన్ని పశ్చిమ దేశాలను నిరుద్యోగ సమస్య తీవ్రంగా వేధిస్తోందని, అదే సమయంలో చైనా మాత్రం ఆ ఇబ్బందిని ఎదుర్కోవట్లేదని తెలిపారు. ఉత్పత్తి రంగంలో డ్రాగన్ ఆధిపత్యమే ఇందుకు కారణమన్నారు. తయారీ రంగంపై భారత్ మరింత దృష్టి పెట్టాలని రాహుల్ పేర్కొన్నారు.